పొగ త్రాగేవారి కంటే వారు వదిలిన పొగ పీల్చేవారిపైన ఎక్కువ ప్రభావం ఉంటుందని, కాలుష్య వాతావరణంలో పనిచేసేవారు మాస్క్ పెట్టుకుని పనిచేయాలని నారాయణ వైద్య విద్యా సంస్థల డీన్ డాక్టర్ పి శ్రీనివాసులు రెడ్డి అన్నారు. ప్రపంచ CPOD దినోత్సవం సందర్భంగా శ్వాసకోశ వ్యాధుల విభాగం ఆధ్వర్యంలో ప్రత్యేక ప్యాకేజీని ప్రారంభించడం జరిగిందని Narayana hospital additional medical superintendent doctor R Harish అన్నారు. ఆయాసం ఉన్న ప్రతి ఒక్కరూ పరీక్షలు చేయించుకోవాలని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. అనంతరం శ్వాసకోశ వ్యాధుల విభాగాధిపతి డాక్టర్ కె ప్రసన్నపూర్ణ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో శ్వాసకోశ విభాగంలోని వైద్యులు doctor K Kalyani, doctor P Jyothi, doctor Rajesh Reddy, A G M Sekhar Reddy, వైద్య విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మన పల్మనాలజీ డిపార్ట్మెంట్ హెచ్ఓడి ప్రసన్నపూర్ణ గారికి, faculty member and P R మార్కి శుభాకాంక్షలు. World COPD.
పొగ తాగకండి, లావైపోతారు.
పొగ తాగకండి, బాగుండకండి.
రావటం అలా ఉందా?
వస్తుంది.
పిల్లి కూతలు ఉన్నాయా?
సంవత్సరాల నుంచి దగ్గుతుంది.
ఇంకా వెళ్ళటం లేదండి. నేను మూడు టెస్టులు రాస్తాను, తీసుకెళ్ళండి.
ఒకటి.
టెస్ట్.
డాక్టర్లు మీకు ఎలా మీ లంగ్స్కి ఎంత బాగా మంచి.
నువ్వు ఏం మాయమో సిగరెట్ అయితే తాగుతూ ఉంటావా?
నాకు ఇప్పుడు బాగలేదు కాబట్టి నేను ఊదలేకపోతున్నా. అదే నా కానీ బాగోలే వచ్చినప్పుడు ఊదుంటే ఈ పాటికి నా ఊదే ఊదుడి సైకిల్ అని వచ్చింది.
మీ ఊపిరితిత్తుల్లో వాపు ఉంది, అందువల్ల మీకు గాలి తీసుకు గాలి రావటం లేదు సరిగ్గా. నేను కొన్ని మందులు పెడతాను, అవి వాడి చూడండి. చూసాక.
అసలు చాలా అది ఫోర్ ఎంజీ ఉంటుంది. మీరు అది వాడడం వల్ల మీరు బీడీ తాగడం చాలా వరకు మానేస్తారు.
మీరు ఈ పొగాకు తాగడం వల్ల మీ ఆరోగ్యం అనేది చాలా చెడిపోయిందయ్యా.
ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఆలోచించారా మీరు? మీకు కుటుంబం పరిస్థితి ఏంటి మీరు ఇట్లా తాగుతూ ఉంటే?
ఇప్పుడు ఏం కాలేదు కదా.
ఏమవ్వాలి ఇంకా?
ఎన్ని రోజుల నుంచి దగ్గు వస్తుందయ్యా?
రెండు రోజుల నుంచి వస్తుంది.
నైట్ ఎక్కువ వస్తుందా, పగులు ఎక్కువ వస్తుందా?
నైట్ టైం ఏడు వస్తుంది.
దగ్గులో బల్లెం వినపడు.
ఏమైందో నాకే అర్థం కావడం లేదు. రెండు రోజుల నుంచి ఛాతీలో నొప్పి, ఆయాసం ఎక్కువ అయిపోయింది.
వద్దు వద్దు అన్నా కదా, సిగరెట్లు తాగి ఇప్పుడు మీ ఆరోగ్యం పాడైపోయింది. కుటుంబం పరిస్థితి ఏంటి?
ఇప్పుడు ఏమైందని రెండు రోజులు టాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతానన్నావు కదా.
వదినా, అసలు ఏం బాగాలేదు ఇంట్లో.
ఇంట్లో పరిస్థితి అంతా బాగుందా?
లేదు వదినా, ఏం బాగాలేదు.
ఏమైంది? అన్న తగ్గి తా- ఆపేశారా?
లేదు వదినా, వద్దు వద్దు అంటే సిగరెట్లు తాగుతూనే ఉన్నారు. ఇప్పుడు అనారోగ్యానికి పాలయ్యారు.
మరి హాస్పిటల్ తీసుకెళ్ళొచ్చు కదా.
ఎక్కడ మంచి డాక్టర్లు ఉంటారో తెలియట్లేదు వదినా.
మరి నారాయణ ఉంది కదా, మంచి మంచి వైద్యులు, స్పెషలిస్టులు ఉన్నారు, ఉచిత వైద్యం కూడా చేస్తున్నారు శ్వాస కోసం.
డబ్బులు ఎక్కువ అవుతాయని ఆలోచిస్తూ ఉన్నాను వదిన.
Department of pulmonology. ఈరోజు ముఖ్య ఉద్దేశం అవేర్నెస్ క్రియేట్ చేయడం, అంటే జబ్బు గురించి అయిన అవగాహన. ఒకసారి జ- వచ్చిన జబ్బును పూర్తిగా నయం చేయలేకపోయినా ఇలా పెరగకుండా ఏం చేయాలి, ఒకవేళ ఉంది స్మోకింగ్ అనేది చాలా కష్టంగా ఉంది అన్న వాళ్ళు కూడా సాయం చేయడం జరుగుతుంది. స్మోకింగ్ అది మా డిపార్ట్మెంట్లో ప్రతి ఒక్క వాళ్ళు అనేది smoking.
Third leading cause of mortality ప్రపంచంలో, అంటే మూడో ప్రధానమైన కారణం మనిషి చనిపోవడానికి. అదే ఇండియాలో అయితే సెకండ్ లీడింగ్ కాజ్, అంటే రెండో కాజ్ తీసుకొని రావడానికి, అంటే ఈ జబ్బు గురించి, దాని వివరాలు, దాని చికిత్స, వచ్చిన వాళ్ళు ఏం ట్రీట్మెంట్ తీసుకోవాలి, ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళు దాన్ని ప్రోగ్రెస్ తీసుకోవాలి, అవగాహన కార్యక్రమం చేస్తున్నాము. సో ఈ సందర్భ హాస్పిటల్ తరపు నుంచి ఒక ప్యాకేజ్ కూడా పెట్టాము. అంటే దీన్ని త్రీ మంత్స్ ఈ వ్యాధిగ్రస్తులు ఎవరైనా మనం ఒక సిఓపిడి క్లినిక్ అని ఒకటి స్టార్ట్ చేయబోతున్నాము రేపటి నుంచి. క్లినిక్ ప్రతిరోజు త్రీ
నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో పల్మనాలజీ డిపార్ట్మెంట్ నందున వరల్డ్ సిఓపిడి డే సందర్భంగా ఈ డిపార్ట్మెంట్ అంతా Prasannapurna head of the department and Kalyani మిగతా వాళ్ళ ప్రొఫెసర్లు పీజీల ఆధ్వర్యంలో వరల్డ్ సిఓపిడి డేని జరుపుకోవడం జరుగుతుంది. ఇందులో మా విద్యార్థులు ఒక మంచి స్కిట్ కూడా ప్లే చేశారు. వచ్చిన పేషెంట్లకి వాళ్ళ అటెండెంట్లకి ఈ కార్యక్రమం మీద అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మంచి స్కిట్ ప్లే చేయడం జరిగింది. అవగాహన కార్యక్రమంలో భాగంగా చాలా బాగా ప్లే చేశారు. ఆ ఆ కార్యక్రమం ద్వారా ఈ ఇటువంటి వ్యాధులు, దీర్ఘకాలికమైనటువంటి శ్వాస సంబంధ వ్యాధులు వచ్చే కారణాలు ఏమిటి, దాన్ని ఎలా నివారించుకోవాలి అనే దాని మీద అవగాహన కార్యక్రమం చేయడం జరిగింది.
నేను doctor Harish, additional medical superintendent, Narayana medical college hospital. ఈరోజు వరల్డ్ సిఓపిడి దినం దినోత్సవం సందర్భంగా మనం ఈ వ్యాధులు అంటే ఏదైతే ఉబ్బసము, ఆయాసము, నెమ్ముతో బాధపడే రోగులు ఉంటారో వాళ్ళందరికీ వాళ్ళ చికిత్స కోసం నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ శ్వాసకోశ వ్యాధుల విభాగం చెందినటువంటి డాక్టర్ల ఆధ్వర్యంలో డాక్టర్ ప్రసన్నపూర్ణ గారు, డాక్టర్ కళ్యాణి గారు, డాక్టర్ రాజేష్ గారు, డాక్టర్ జ్యోతి గారు, వీళ్ళ ఆధ్వర్యంలో మనం ఒక నెక్స్ట్ త్రీ మంత్స్ ఒక స్పెషల్ ప్యాకేజ్ తీసుకురావడం జరిగింది. సో ఆ ప్యాకేజ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైతే సిఓపిడితో బాధపడుతున్నారో వాళ్ళు కానీ, లేదంటే ఆల్రెడీ సిఓపిడికి ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు, వాళ్ళకి ఏమన్నా ఫర్దర్ కాంప్లికేషన్స్ వచ్చినాయా అని తెలుసుకోవడానికి కానీ, లేదంటే ప్రత్యేకమైన చికిత్సలు తీసుకోవడానికి కానీ ఈ ప్యాకేజ్ స్టార్ట్ చేశాము. దాంట్లో ముఖ్యంగా అవుట్ పేషెంట్లో మనం డాక్టర్ కన్సల్టేషన్ కానీ, చెస్ట్ ఎక్స్రే కానీ, రక్త పరీక్షలు కానీ ఫ్రీగా చేస్తామండి. ఒకవేళ డాక్టర్ గారు కనుక చూసి అడ్మిషన్ అవసరం ఉంది అంటే ఇన్ఫెక్షన్ ఉంది, లేదంటే సిఓపిడి ఎక్కువగా ఉంది, ఆయాసం ఎక్కువ ఉంది, నెమ్ము ఎక్కువ ఉంది అనుకున్నప్పుడు అడ్మిషన్ కనుక అయితే వాళ్ళకి ఇంకా ఆ గుండెకి సంబంధించిన పరీక్షలు, ఎందుకంటే ఈ సిఓపిడి అనేది గుండె మీద కూడా దాని యొక్క ఇది చూపిస్తుంది కాబట్టి ఆ గుండెకి సంబంధించిన పరీక్షలు లైక్ ఎకో కార్డియోగ్రామ్ కానీ, ఈసీజీ కానీ, ఒకవేళ ఇంకా ఫర్దర్గా దాన్ని కంప్లీట్గా ఎవాల్యుయేట్ చేయాలి అంటే సిటీ స్కాన్ అవసరమైనప్పుడు దాన్ని ఫిఫ్టీ పర్సెంట్ రాయితీలో కానీ మళ్ళీ రక్త పరీక్షలు కానీ ఇన్పేషెంట్లో బెడ్ ఛార్జెస్ లేకుండా ఫ్రీగా అందించడం జరుగుతుందండి. సో ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకొని ఈ ఓపీ బ్లాక్లో ఉన్నటువంటి ఐదో అంతస్తులో పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు రూమ్లో ఉన్నటువంటి మా శ్వాసకోశ విభాగ విభాగం యొక్క నిపుణుల పర్యవేక్షణలో మీరందరూ చూపించుకొని అవసరమైతే అడ్మిట్ అయ్యి ఈ ప్యా ఈ ప్యాకేజ్ ఉపయోగించుకొని మీరు దీన్ని సద్వినియోగపరచుకోవాలని ఆశిస్తున్నాము. వీలైనంత ఎక్కువ మందికి మీరు, మీ తెలిసిన వాళ్ళు, విలేజెస్లో ఉండేవాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు, ఎవరైనా ఈ వ్యాధితో బాధపడే వాళ్ళందరికీ కూడా ఈ ప్యాకేజీ గురించి చెప్పి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం.
ఈ రోజు వరల్డ్ సిఓపిడి డే సందర్భంగా నారాయణ మెడికల్ కాలేజ్ వారు ఈ సిఓపిడికి సంబంధించిన ప్యాకేజ్ ని రిలీజ్ చేశారు. సో ఆయాసం ఉన్న ప్రతి ఒక్కళ్ళు, అంటే కాలుష్యం వల్ల, పొగాకు వల్ల, కాలుష్యం వల్ల, రెండు ప్రధాన కారణాల వల్ల ఈ సిఓపిడి వస్తుంది కాబట్టి, సో మాము ఆయాసం ఉన్న ప్రతి వాళ్ళు ఇది సిఓపిడి వ్యాధి కావచ్చు అనే అవగాహనతో సిఓపిడికి సంబంధించిన అన్ని పరీక్షలు ఓపీ ద్వారా నారాయణ మెడికల్ కాలేజ్ శ్వాసకోశ వ్యాధుల విభాగానికి వచ్చి ఐదో అంతస్తులో పరీక్షలు చేయించుకోండి. అనుమానం అంటే ఈ వ్యాధి ఉన్నట్లు నిర్ధారణ చేయటానికి ఇంకా అవసరమైన పరీక్షలు ఉంటే మేము ఇన్పేషెంట్స్ గా అడ్మిట్ చేసుకొని పరీక్షలు సిఓపిడికి సంబంధించిన ఊపిరితిత్తులకు, గుండెకు సంబంధించిన అన్ని పరీక్షల్ని ఫ్రీగా చేస్తాం. ఆరోగ్యశ్రీ అవకాశం కూడా ఉంటుంది. లేదా ఆల్రెడీ సిఓపిడి అని నిర్ణయ నిర్ధారణ అయ్యి వాళ్ళు ఆ వ్యాధికి సంబంధించిన మందులు వాడుతూ అది కంట్రోల్ తప్పిన వాళ్ళు కూడా వస్తే, సో వాళ్ళ వ్యాధి తీవ్రతని మేము పిఎఫ్టి పరీక్షల ద్వారా లేదా డిఎల్సి వన్ స్పెషల్ పరీక్షల ద్వారా, అవసరమైతే కొన్ని ఈ సిటీ స్కాన్లు ఇలాంటి పరీక్షల ద్వారా వాళ్ళ వ్యాధి నిర్ధారణని, ఎందుకు ఈ వ్యాధి సరిగ్గా కంట్రోల్ కావట్లేదో నిర్ధారించి అడ్మిషన్ లో వాళ్ళకి సరైన వైద్యాన్ని అందించి ఎప్పుడెప్పుడు ఫాలో అప్ చేయాలి చెప్తాం. ఎందుకంటే ఈ సిఓపిడి అనే వ్యాధి ఒకసారి వస్తే జీవితకాలం ఉంటుంది. ఎలాగైతే షుగర్, బీపీ వస్తే పోవో ఈ సిఓపిడి. రెండో విషయం ఏంటంటే సిఓపిడి వ్యాధి మొదట్లో ఆయాసం మాత్రమే ఉంటుంది. శరీరం అంతా పాకి బరువు తగ్గిపోవటం, డిప్రెషన్ రావటం, అరుగుదల తగ్గిపోవటం, వయసుకు తగ్గ పని చేయలేకపోవటం, ఇట్లా చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి దీంట్లో. అంటే శరీరం అంతా పాకుతుంది కాబట్టి మరణానికి కూడా దారితీస్తుంది. కాబట్టి ఆయాసం అనేది నెమ్ము అని నిర్లక్ష్యం చేయకుండా సిఓపిడి అయ్యుండొచ్చని ప్రత్యేకంగా కాలుష్యంలో పనిచేసే వాళ్ళు, ఎక్కువ సిగరెట్లు తాగే వాళ్ళు తప్పకుండా మా నారాయణ హాస్పిటల్కి వచ్చి చెక్ చేయించుకొని ఓపీ ద్వారా లేదా ఇన్పేషెంట్లుగా చేరి ఫ్రీగా ఈ పరీక్షల్ని చేయించుకొని ఈ వ్యాధి నిర్ధారణ చేయించుకొని మీరు ప్రమాదాల బారి పడకుండా, లంగ్స్ ఫెయిల్ అయిపోకుండా కాపాడుకోమని విజ్ఞప్తి చేస్తున్నాను. సో వివరాల కొరకు మీరు nine double five zero three seven zero two double nine నంబర్కి కాల్ చేసి ఈ ప్యాకేజ్ సంబంధించిన వివరాలని తెలుసుకోవచ్చు. లేదా ఎవరైనా సరే మీరు మీ పక్క వాళ్ళకు కూడా ఈ ఈ సమాచారాన్ని అందిస్తే వాళ్ళ ప్రాణాలను కూడా కాపాడిన వాళ్ళు అవుతారు.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.